Hello everyone, ఇవాళ మనతో పాటు ఉన్నారు creative director and political analyst Geetha Krishna గారు. వారితో మాట్లాడదాం. Hello sir.
Hi.
Sir, movies topic ఇది కూడా. సో ఏంటంటే పాన్ ఇండియా స్టార్స్ కథలో వేలు పెట్టి సినిమా ఫ్లాప్ కి కారణం అవుతున్నారు అని చెప్పేసి న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది. సో నిజంగానే దీనివల్ల మూవీస్ ఫ్లాప్ అవుతున్నాయా? సో మీ అభిప్రాయం ఏంటి?
యాక్చువల్గా కథకుడు దర్శకుడు ఒకడైతే స్క్రీన్ ప్లే కూడా అతనే రాసుకుంటాడు, వేరే వాళ్ళ సహాయం కూడా తీసుకోవచ్చు. అది మేము మా ఫిల్మ్ స్కూల్లో నేర్పించేది. ఒక ప్లాట్, కథ, కథాంశం, ఇతివృత్తం, స్టోరీ, స్టోరీ లైన్ అన్నీ ఒకటే, థిన్ డిఫరెన్స్. మంచి ఇతివృత్తాన్ని ఏ విధంగా తీద్దాం అనుకునేదే జానరే.
ఓకే.
దాన్ని ఒక స్కెల్టన్ కింద వేసుకుని దానికి ఫ్లాష్ చేయాలి. ఏ క్యారెక్టర్లు వస్తారు, ఎలా ఎలా జరుగుద్ది, ఎటువంటి సంఘటనలు జరుగుద్ది, అటువంటి సంఘటనల సమాహారం 1 2 3 వేసుకుని వెళ్ళేదే స్క్రీన్ ప్లే.
ఓకే.
ఏ సీన్ తర్వాత ఏ సీన్ వస్తుంది, ఏ క్యారెక్టర్ తర్వాత ఏ క్యారెక్టర్ ఇంట్రొడ్యూస్ అవుతారు. ఇందులో కొన్ని రూల్స్ ఉన్నాయి, అవి ఇక్కడ చెప్పవు, ఇక్కడ చెప్పేది నా దగ్గర ఎవడు చేరాడు. అంచేత ఇవి యాక్చువల్గా సినిమాకి సంబంధించిన ఒక సినిమా హిట్ అవ్వాలంటే ఏమేమి చేయాలి అనేది. కథకుడు, దర్శకుడు, స్క్రీన్ ప్లే రైటర్ ఒక్కడే అనుకోండి, అయినా కూడా ఇద్దరు ముగ్గురు సహాయంతో గోస్ట్ రైటర్లను పెట్టుకుని తయారు చేసుకోవచ్చు. అదన్నీ చెప్తారు రకరకాల విధాలు, పరిపరి విధాలుగా ఒక సబ్జెక్ట్ని సక్సెస్ఫుల్ చేయాలి.
ఓకే.
ఇది డైరెక్ట్గా షూటింగ్ చేయడానికి ఎవరైనా స్క్రిప్ట్ చూస్తే, ఫైనల్ స్క్రిప్ట్ చూస్తే డైరెక్ట్ చేయగలగాలి అన్నట్టు ఉండాలి. ఓకేనా? అదే that is what we teach in my film school, Geethakrishna film school. ఏళ్ళు కాళ్ళు పెట్టకూడదని టిఎన్ఆర్ ఇంటర్వ్యూలు చెప్పాను 8 సంవత్సరాల క్రితం. సుదీర్ఘమైన 5 గంటల ఫస్ట్ ఇంటర్వ్యూ, లాంగ్ ఇంటర్వ్యూ అది.
ఓకే.
టిఎన్ఆర్ అన్నాడు కదా, పాపం పోయాడు ఆయన, ఇక్కడ మన కోవిడ్లో పోయాడు కదా, ఐ డ్రీమ్స్లో. అతనికి మొట్టమొదటి ఇంటర్వ్యూలో చెప్పాను.
ఓకే.
అందులో అన్ని చూసుకోవచ్చు, 6 గంటల ఇంటర్వ్యూ ఉంటుంది. తర్వాత చిన్న చిన్న బిట్స్ అండ్ పీస్కి పెట్టారు అది. తర్వాత కోవిడ్లో పోయాడు అతను. అక్కడ అన్నీ చెప్పాను, సినిమా డిస్ట్రిబ్యూషన్ గురించి, ఎలా రిలీజ్ చేస్తారు, ఏం చేస్తారు, ఒక యాక్టర్ ఏళ్ళు పెడితే ఆ ఏళ్ళు నేనైతే కట్ చేస్తాను చెప్పాను అనమాట. అంచేత అలా ఏళ్ళు కాళ్ళు దోవలు పెడితే నువ్వే డైరెక్ట్ చేసుకో, నేను అది కూడా చెప్పాను. అలాగే ఏళ్ళు పెట్టకుండా నువ్వే డైరెక్ట్ చేసుకో. ఒకప్పుడు జానీ అని సినిమా తీసుకుని అట్టర్ ఫ్లాప్ అబాస్ పాలు అయిపోయాడు ఎవరు, పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
అప్పుడు కానీ అర్థమే ఉండదు, ఆహా మరి ఏళ్ళు కాళ్ళు పెట్టకూడదు అదే చెప్పండి. సో నేను ఊరిని అతని గురించి కాదు, అతని గురించి నా దగ్గరికి వచ్చేవాడు కాబట్టి, అతను అన్నా కూడా పర్లేదు కాబట్టి, అతను పెద్ద సక్సెస్ఫుల్ స్టార్ కాబట్టి అతని గురించి చెప్పాను. మేము మిగతా వాళ్ళు మీరే అంత పాన్ ఇండియా అని కాదు, ఇప్పుడు పాన్ ఇండియా వచ్చింది, పాన్ ఇండియా లేదు కదా. పాన్ ఇండియా లేకుండా ఎక్కువ కరెక్ట్ చేసేది ఎవరు?
అవును.
పవన్ కళ్యాణ్, విజయ్ అని, తమిళ దళపతి విజయ్. వీళ్ళు పాన్ ఇండియా అవసరం లేదు, అయినా కూడా దులిపేస్తుంది.
ఓకే.
నేను మంచి చెడు, గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ చెప్తాను. అనుకోకుండా good bad and ugly concept Ajit copy కొట్టి అది సినిమా వస్తుంది ఇప్పుడు. సో గుడ్, ప్రతి మనిషిలోనూ గుడ్ ఉంటుంది, చెడు ఉంటుంది, అగ్లీ దరిద్రమైన ముఖం కూడా ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంటుంది, ఇంక్లూడింగ్ మహాత్మా గాంధీ.
హ్మ్.
అర్థమైందా? సో అంచేత ఈ మూడింటిని విశదీకరించి చెప్పడమే నా ఉద్దేశం.
ఓకే.
ఏలు పెట్టేవాడు పాన్ ఇండియాయే కాక, ఇప్పుడు పాన్ ఇండియా అంటే ఎవరు ఉద్దేశం అంటున్నారు?
హ్మ్.
ఆచార్యలో చిరంజీవి పెట్టాడు వేలు, ఇంకో సినిమాలు ఇంకో వాడు పెట్టాడు వేలు, అందుకే ఫ్లాప్ అయిపోయింది అన్నాడు. మరి అప్పుడు చెప్పాలి, మీరు ఎలా చెప్పడం వలన సినిమా కథ పాడైపోతుందని చెప్పాలి.
హ్మ్.
ఆ కథే బాగా పెద్ద సుత్తి ఆచార్య కథ, దాంట్లో ఏలు పెట్టడానికి ఏముంటుంది?
హ్మ్. హ్మ్.
నాకు కెమెరా ఇలా పెట్టు అలా పెట్టు అంటాడు, అంతేగాని ఈ సీన్లు తీసేనా ఆయన ఎందుకంటాడు? ఒకవేళ అంటే ఫ్లాప్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
దేవరాపు తీసుకోపోనీ అది పెద్ద గొప్ప సినిమా, దాని మీద ఉన్న ఎక్స్పెక్టేషన్ వల్ల ఆడేసింది సినిమా.
హ్మ్.
అది అంతే. మాట్లాడితే ఊరు, ఏ ఊరు, ఆ ఊరు పెద్ద అందులో పడి వేల మందిని పెట్టగలిగేవా? అక్కడ కూడా గ్రూప్ మంట కాగుతున్నట్టు ఉంటారు జనాలు. అక్కడ మంట కాగడం అంటే తెలుసా?
హ్మ్.
మన ఊర్లో భోగి మంటలు కాగుతారు.
అవును.
ఏంటిది అది ఊరు? అది ఎందుకు వచ్చిన కమిట్మెంట్లు అంటున్నాను.
హ్మ్.
అది మామూలుగా అది వెళ్ళుకోలేవా? ఏదో ఊరు, ఆ ఊర్లో ఎలా నడుచుకుంటూ వెళ్తుంటాడు, మామూలుగా పట్టుకుంటాడు.
హ్మ్.
ఏంటిది? దాని ముందు నేను పొగాడాను సినిమా ముందు జూనియర్ ఎన్టీఆర్, ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ ఆడద్దు ఆడద్దనే జనాల్లో ఒకటి ఉంది, దానివల్ల ఆడేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది బాగోలేదురా, ఇలా కొంచెం సుత్తుగా ఉంది అనేలోగా మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, 400 కోట్లు 500 కోట్లు.
హ్మ్.
ఎందుకంటే 2000 థియేటర్లు 3000 థియేటర్లు రిలీజ్ చేస్తారు పెద్ద సినిమాని, దాన్ని పాన్ ఇండియా అంటారు.
హ్మ్.
అటువంటి వాటిలో కల్పించుకోకూడదంటే నువ్వు అంతా మంచి చేస్తున్నాడు డైరెక్టర్ కల్పించుకోడు. ఇప్పుడు కమల్ హాసన్ కల్పించుకుంటే కొంచెం అర్థం ఉంటుంది.
హ్మ్. ఓకే.
కమల్ హాసన్కి డైరెక్షన్ అన్నీ తెలుసు, తెలిసినా కూడా నేను డైరెక్ట్ చేస్తే సినిమాలు చూసే రోజులు పోనీ అని ఆడెవడ కనకరాజు, అది చెత్తగా ఉంటుంది ఆ సినిమా, ఆ విక్రమ్ అనే సినిమా అది ఆడేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంక నోరు మూసాడు, నేనే కరెక్ట్ వాళ్ళే కరెక్ట్ అని.
ఓకే.
ఇప్పుడున్న యంగ్ పీపుల్ వాళ్ళే కరెక్ట్, వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారు.
హ్మ్.
వీడు మోయలేనంత గణించిత్రానికి అందులో విక్రమ్ సినిమాలో ఫస్ట్ విక్రమ్ తీశాడు, అది జెన్యున్గా అతను డైరెక్ట్ చేశాడు.
అవును. హ్మ్.
మేము అప్పుడు స్వాతముత్యం చేస్తున్నాం, ఆ ఖాళీలో రాసుకుని ఉంటుంది పెద్ద పుస్తకం పెట్టింది, నన్ను పిలిచాడు, ఎలా ఉందో అని వాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక షెడ్యూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఎలా సాగిందని మీ స్టోరీ బోర్డు అని అడిగాను.
హ్మ్.
జరగ ఎక్కడ రాసుకుంటే అక్కడ చేయలేకపోతున్నాను అన్నాడు.
హ్మ్.
బట్ అన్నీ రాశాడు, అన్ని రాసుకున్నాడు, చదువుకున్నాడు, ఫిలిం టెక్నిక్ అంతా తెలుసుకుని ఒక్కొక్కటి అది ఓన్ సినిమా కాబట్టి అది విక్రమే, దాని పేరు విక్రమ్, విక్రమ్ అన్నటువంటి ఇళయరాజు అదరగొట్టాడు పాట, అది అటర్ ఫ్లాప్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే పేరు మీద మళ్ళీ తీశారు. ఇప్పుడున్న డైరెక్టర్ ఇది బాగున్నా బాగుపోయినా అతనికి ఉన్న పేరుకి అతనికి ఉన్న టేకింగ్స్ జనాలకి అవే కావాలి కాబట్టి గుద్దేసింది. ఓ 100 కోట్ల ప్రాఫిట్ వచ్చేసింది, ఇంకా ఎక్కువ వచ్చింది కమల్ హాసన్కి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను అంచనాలు పోని నిజంగా జెన్యున్గా మనం మంచిగా తీస్తే ఉండదు, ఇప్పుడు ఉన్నవాడు తీసింది అదే కరెక్ట్, అటు కరెక్ట్ కాకపోయినా కూడా నువ్వే కరెక్ట్ అనాలన్నమాట.
ఓకే. హ్మ్.
ఆ టైప్ అయిపోయింది ఇప్పుడు. అంచేత ఏలు పెట్టడాలు కాలు పెట్టడాలు అనేది ఎప్పుడూ ఉండకూడదు.
ఇంటికి తీసుకెళ్ళో లేదా డిస్కషన్ రూమ్కి వెళ్ళి మాట్లాడుకుని అప్పుడు వేలు పెడుతున్నదే బాగుందా, నువ్వు వేలు పెట్టిన తర్వాత తయారు చేసిన స్క్రిప్ట్ బాగుందా, నేను అంతకుముందు చేసింది బాగుందా, ఈ రెండు కాకుండా మూడోది ఇంకోటిదో చేయించి అది బాగుందా చూడాలి.
హ్మ్. హ్మ్.
సినిమాని ఆడడానికి చూడాలి. సినిమా విజయవంతం అవడం కోసం మనం ప్రయత్నించాలి. ఏంటి పెద్ద హీరో పెట్టినా, ఏలు పెట్టి హీరో పెట్టినా, డైరెక్టర్ పెట్టినా, ప్రొడ్యూసర్ కూడా పెడతా ఉంటారు కొంతమంది. అవి మానేశారు ఈ మధ్యన, వాళ్ళే పెడతారు.
హ్మ్.
రామానాయుడు లాంటి వాడు ఉంటే పెడతారన్నమాట.
హ్మ్.
సురేష్ బాబు వాళ్ళందరూ ఏళ్ళు పెట్ట ఏళ్ళు కాళ్ళు మొత్తం పెట్టేస్తారు. అంచేత అలా పెట్టకూడదు.
హ్మ్.
పెడితే నువ్వు ఏంటి, నన్ను ఒకసారి నేను ఎవరి మాట అన్నాను అనమాట, ఎవడో ఆ దేవుడు తప్ప.
ఓకే.
నా సినిమాలు అలాగే ఉంటాయి.
హ్మ్.
కోకిల సినిమాని చూసి, సంకీర్తన చూసి ఒక 1000 అడుగులు కట్ చేస్తే బాగుంటుందండి అది ఎవడో అన్నాడు అనమాట.
హ్మ్.
అన్నాను ఆ ప్రొడ్యూసర్, నువ్వు కౌన్కిస్గా గడివేనా, నేను ఫస్ట్ నుంచి అన్నీ డిస్కస్ చేసి చేశానా, ఇటువంటి సినిమా నీ జీవితంలో ఎప్పుడు నువ్వు చూసావా? అలా కాదు డైరెక్ట్గా రా ఎవడరు నువ్వు అన్నాను. ఆడి పేరే వెంకన్న బాబు.
హ్మ్. హ్మ్.
ఆడు మొత్తం చిరంజీవి డేట్లకి అందరి డేట్లు పొట్టుగా ఉండేవాడు, గొలుసులు గిలుసులు వేసుకుని.
హ్మ్.
రోజు అదా అడిగినాను బాబు అన్నాడు. నా నోరులో నోరు పెట్టగా, నీకు తెలిస్తే పెట్టాలి, నా అంత ప్రతిభ నీకుంటే పెట్టాలి. అలాగే ఇద్దరు ముగ్గురు ఉన్నారు, పేరు చెప్పలేదు, ఇంకా బతుకున్న ఇటు చచ్చిపోయాడు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఏంటి చెప్పేది వంకాయ గడువు నువ్వు, ఇటువంటి సినిమాలు ఎప్పుడు చూసావు నువ్వు? ఆటాడితే చిరంజీవి 4 ఫైట్లు 4 చేసే సినిమాలకు డేట్లు ఇస్తాను నువ్వు, అవి సినిమాలు అయ్యి ఆ రోజులు అన్నీ ఉన్నాయి అలాగా.
హ్మ్.
Don't interfere. నేను సినిమా తీయటి పెట్టి ఇంకో ప్రొడ్యూసర్ తోటి చెప్పించాడు ఈ ప్రొడ్యూసర్, కొద్దిగా కట్ చేయమనండి, ఇలా రాజు కూడా కట్ చేయమని.
హ్మ్.
ఆడెవడు చెప్పడానికి సినిమా తీసింది. మరి ఇళయరాజా తీసిన సినిమాలు ఇట్టేనా, గీతాంజలి అని సినిమా తీశాడు. ఇళయరాజా ఒక పాట పాడితేనే తిట్టి అయిపోతుంది, మొత్తం పాడేశాడు అతను ఓన్ సినిమాలో.
ఓకే.
2 రోజులు ఆడలేదు అది, అదిరిపోతాయి పాటలు.
హ్మ్.
నల్లగా ఉంటాడు మురళి హీరో, హృదయం అనే సినిమాలో ఉంటాడు ఆ హీరో అందులో.
హ్మ్.
అర్థమైంది? ఇళయరాజా పాడితే ఒక సినిమా ఒక పాట పాడితేనే ఇంత అయిపోతే అన్నీ నేనే పాడేస్తాను, ఆ సొంతగా తీశాడు సినిమాని అన్నారు.
హ్మ్.
అంచేత సినిమాని తెలుసుకున్నాడు మంగళోడు మంగళోడు పని చేయాలి, సాగలోడు సాగలోడు పని చేయాలి. అర్థమైంది? నీకు రెండు చేయగలిగితే రెండు చేయొచ్చు.
హ్మ్. ఓకే.
అర్థమైందా? ఆ విధంగా ఏలు పెట్టాలి అంటే ఏలు పెట్ట ఎందుకు పెడతావు, కెమెరా నా మీదే 24 గంటలు పెట్టాను అన్నాడు ఇంకో చిరంజీవి, బ్యాడ్ అవుతుంది.
హ్మ్.
ఇన్ని సినిమాలు తీస్తే అలాగే ఎందుకంటాడు, కథలో ఏదో మార్పు చేసి ఉంటాడు. అన్ని సినిమాలు చేసి ఎందుకంటాడు అతను? నువ్వు నీది ముందు నీవు చేసుకున్న స్క్రిప్ట్ బాగోలేదు, దానికి ఇప్పుడు కొత్తగా చిరంజీవి దాని మీద గంటేస్తారు వాళ్ళు ఈ డైరెక్టర్లు.
హ్మ్.
నీకేమైంది బుద్ధి, అసలు కథ ఏంటిది? చేనేత ఆయుర్వేదం మందు ఆచార్య ఏంటిది నూరుకుంటారా పొళ్ళు లేకుండా ఎవడంటే సినిమా ఇది బాడితే బఫ్లర్ బిల్డప్ అంటే నాకో బిల్డప్, ఎనుకో బిల్డప్, ప్రొఫైల్ బిల్డప్, నాకు అది తప్ప ఏం కనపడలేదు సినిమాలో నాచార్యులు.
హ్మ్. హ్మ్.
ఏంటిది చేసి అన్నీ నువ్వు ఏదో పని చేసి ఇప్పుడు ఆయన ఉద్దేశించి అంటున్నారు.
హ్మ్.
పాన్ ఇండియా ఉంది, ఒక సబ్జెక్ట్లో ఏ హీరో పెట్టకూడదు, ఏ హీరోయిన్ పెట్టకూడదు. కొంతమంది హీరోయిన్ కూడా దురద, ఆ దురద ఉన్నదే అది. ఎవరో మన గెలిచింది అమ్మాయి ఎవరో బీజేపీలోను అమ్మాయి, బీజేపీ ఇప్పుడు ఇందిరాగాంధీ సినిమా తీస్తుంది, అది దూల దూలిస్తుంది, అది పెడద్ది.
కంగనా.
అంటే దాని నాలెడ్జ్ ఉంది, నాలెడ్జ్ ఉంది. అందుకనే మన డైరెక్టర్ని మార్చేసింది క్రిస్టియన్ వాడిని. అతను ఏది తీస్తున్నాడు, మణికంటిగానే తీస్తున్నాడు, దానికి మణికర్ణిక ఏదో చేస్తున్నాడు, దాంట్లో ఏలు పెట్టింది, ఈయన పంపించేసింది, సగం సినిమా చేసింది ఇతనే, తర్వాత అమ్మాయి పేరు వేసుకుంది.
ఓకే.
దానికి కొంచెం నాలెడ్జ్ ఉంది. ఉన్నాను ఇక్కడ ఇప్పుడు చిరంజీవి నాలెడ్జ్ లేదంటావా? ఆయనకి ఉంది, ఇన్ని సినిమాలు చేసి 160 సినిమాలు చేసినట్టు ఉండదా? ఉంటుంది. కానీ ఇప్పుడు వాళ్ళ మీద గంటేస్తారు. ఆ సినిమా ఫ్లాప్ అవ్వడం కారణం ఏలు పెట్టారు కొంతమంది. నువ్వు పెట్టు కావాలి పోనీ, ఏలు కట్టు కట్టు ఏలు కట్టుకుని సార్ వద్దు సార్ అని అనాలి. అంటే వద్దంటాడా? నువ్వు చెప్పింది ఆయన చెప్పిన దానికంటే బాగుంటే నువ్వు బాధపడాలి, కానీ ఊరుకునే అస్తమానం నేను మట్టుకు ఊరుకోను. నేను ఊరుకునే జనరల్గా చెప్తున్నాను, బట్ నేను మట్టుకు వాడు ఎంత పెద్దోడైనా ఊరుకోను. అది చిరంజీవి అందరికీ తెలుసు. నో, నేను చెప్తట్టే చేయాలి మీరు, నా సినిమా సబ్జెక్ట్ అలాగే ఉంటుంది. ఫైనల్గా మీకు పేరు వచ్చిందా చూసుకోవాలంతే. మీరు చెప్పినట్టు నేను ఎందుకు డైరెక్టర్నే? ఇక్కడ నా కొత్తగా డైరెక్టర్ ఆయన దగ్గరికి వెళ్తా, ఈ షార్ట్ వెళ్ళి తీస్తున్నాను అండి అంటుంటాడు వాడు. నా మీద ఉంది కదా కెమెరా అంటాడు వాడు. ఇంకా డైరెక్షన్ ఎందుకు, నువ్వెందుకు డైరెక్టర్, నువ్వెందుకు డైరెక్టర్? ప్రతి షార్ట్కి వెళ్ళి అక్కడ వెళ్ళి కాకబెట్టి మాట్లాడడానికి ఫైనల్గా ఎవరు పోతాడు? ప్రొడ్యూసర్ పోతాడు, ప్రోడక్ట్ పోద్ది, జనాలు తీ అంటారు. అలా తీసిన సినిమాలో కొరటాల శివ సినిమాలు నేను ఎవడో పోనాడు. హిట్ అయిన వెంటనే చిరంజీవి పిలిచేసి షాల్ వేసేసి ఇలాగేస్తాడు చెప్పారు కదా. మరి అటువంటి అనపోయావు నువ్వు, కథ బాగా తయారు చేసుకుంటూ వస్తానండి అని అనాలి కదా. అనుకుంటే ఇలా తలకాయ పెట్టేసి తర్వాత ఆయన ఏలు పెట్టాడు, వీళ్ళు కాలు పెట్టాడు, ఏదో ఎవడొకటి పెద్ద గెంటేయడానికి అనమాట. I don't agree with that. ముందుగానే ఉండండి, ఆ కన్విక్షన్తో ఉండండి. అక్కడ పాన్ ఇండియానే కాదు, ఏ ఇండియా అయినాను, సౌత్ ఇండియా సినిమా తీసినా కూడా నీ సినిమాలో వేరే వాళ్ళు వేలు పట్టుకుని ఉండాలంటే నీ బంగారాన్ని బాగా తయారు చేయాలి ముందు. 10 మందితో చేస్తావో నువ్వు ఒకటి చేస్తావు, that is story. Treatment బాగోకపోతే సినిమా ఆడదు. ట్రీట్మెంట్ ఎన్ఏ నేర్పిస్తాం మేము. సీనిక్ ఆర్డర్, స్క్రీన్ ప్లే, ఓకేనా? షెడ్యూలింగ్ బాగా వేసుకుని అనుకున్న బడ్జెట్లో సినిమా తీసుకోగలాలంటే మంచి షెడ్యూల్ వేసుకుని బడ్జెట్ చేయడం రావాలి. అది కౌంట్ పిసుకోవాలి. ఇప్పుడు బడ్జెట్ చేయడం కూడా రాదు ఇక్కడ వీళ్ళకి. మోడర్న్ ఫిల్మ్ మేకింగ్ నేర్చుకోమని నేను చెప్తాను. Come to me, I will teach you modern film making, how to make a modern film making. ఎప్పుడు చూస్తే బ్లేమ్ it on Rio అని సినిమా ఒకటి ఉంది, అది ఎప్పుడు చూసి ఇంకోటి బ్లేమ్ చేస్తారు ఎందుకు? ఆ స్టార్ ఉన్నాడు కాబట్టి భయపడిపోయినంటే ఆ లోపల కారిపోతుంది నాకు, అంచేత ఆయన మాట వింటాను ఏమో చెప్పాడా? ముందే చెప్పాలి సార్, దయచేసి నేను బాగా చేసుకున్నాను సబ్జెక్టు, ఈ సబ్జెక్ట్ ఏమన్నా మార్పులు చేర్పండి ముందు ఇప్పుడు చెప్పండి, దాని రేపు నుంచి షూటింగ్లోకి వెళ్ళిందో చెప్పకండి అన్నారు. వాళ్ళ నోరు లేదా? నోరు వాకులేనో డైరెక్టర్ రెడీ.
డైరెక్ట్ లీడర్ మీరు ఎవరు బాకులు ఉండాలా, ఉండి కన్విన్స్ చేసుకోవాలి, బాగా చెప్పాలి, నువ్వు చెప్పింది కళ్ళకు కనిపించేట్టు చెప్పాలి, ఆ కళ్ళకు కనిపించిన దాంట్లో దాంట్లో ఎంటర్టైన్మెంట్ రావాలి. అందరూ knowledgeable, Venkatesh is knowledgeable, Nagarjuna is knowledgeable. వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు అంత టైం ఉండకపోవచ్చు, బట్ నాగార్జున దగ్గర అంత ఉండదు. బాగా చేయండి బాగా చేయండి అని ఒక గ్రూప్ పెడతాడు, ఆ గ్రూప్ వినమంటాడు. సో అటువంటి నువ్వు అటువంటి ప్రాజెక్ట్ ఒప్పుకున్నప్పుడు నువ్వు అనుభవించాలి. అలా వినేవాళ్ళు ఎవరు ఉంటారు? మ్యాక్సిమం చిరంజీవి ఉంటాడు, వెంకటేష్ ఉంటాడు, వెంకటేష్ is knowledgeable. So వాళ్ళు నీకు మంచిగా చేస్తారు కానీ సినిమా ఫ్లాప్ అయిపోయేటట్టు ఎందుకు చెప్తారు? ఎప్పుడప్పుడు కన్విన్స్, ఇలా చేస్తే ఇలా ఉంటుంది సార్, ఇలా చేస్తే ఇలా ఉంటుంది, అందుకనే నేను ఈ విధంగా రాసిన సీన్ రాయించుకున్నాను అని కన్విన్స్ చేస్తే ఏం మేబీ that's good, నేను ఆ యాంగిల్లో ఆలోచించలేదు అంటాడు హీరో. ఏ హీరో కూడా సినిమాలు ఫ్లాప్ అయిపోయారా ఫ్లాప్ అయిపోవాలి చెప్తాడా? నేను ఈ పక్కన ఆ పక్కన ఎందుకు చెప్తానంటే చెప్పేవాళ్ళు ఎందుకుంటారంటే వాడికి విడివిడి జ్ఞానం ఆ హీరోకి, వాడి పెద్ద knowledgeable intellectual of commercial cinema అనుకుంటే వినొచ్చు, అంత లేదు అక్కడ. అంచేత నువ్వు జాగ్రత్తగా చెప్పిన వెంటనే ఏలు పెట్టిన వెంటనే ఆ ఏలు నువ్వు చీకేయకూడదు. జాగ్రత్తగా ఆ ఏలుని పైకి తీసి, సార్ నేను పెట్టిన ఏలుది కూడా చూడండి సార్ అనాలి. That's all.
Okay sir.